తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము, ఆదరణ నిరంతరము సదాకాలము తోడయుండి ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనములు, శుభములు. Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామమున అందరికీ మరి ఒకసారి వందనములు, శుభములు. ఒక పాట పాడుకుని దేవుణ్ణి స్తుతించి రాత్రికాల ప్రార్థనలోకి కొనసాగుదాం. హల్లెలూయా. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు, యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు, యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు. యెహోవా సృష్టికి ఆధారుడా, అద్వితీయుడా, నిత్యము నివసించుచున్న సత్యదేవుడా. సృష్టికి ఆధారుడా, అద్వితీయుడా, నిత్యము నివసించుచున్న సత్యదేవుడా. అందరిలో సుందరుడా, కాంక్షణీయుడా, అందరిలో సుందరుడా, కాంక్షణీయుడా, వందనముల కర్హుడా, పూజనీయుడా, వందనముల కర్హుడా, పూజనీయుడా. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు, యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు, యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు. పాపి కొరకు ప్రాణమిడిన ప్రేమ రూపుడా, లోక శాపమును మోసిన దైవతనయుడా. పాపి కొరకు ప్రాణమిడిన ప్రేమ రూపుడా, లోక శాపమును మోసిన దైవతనయుడా. మరణపు కోరలు పీకిన విజయ వీరుడా, మరణపు కోరలు పీకిన విజయ వీరుడా. శరణన్నచో కరుణ చూపు పరంధాముడా, శరణన్నచో కరుణ చూపు పరంధాముడా. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు, యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు. యెహోవా ఆదియు అంతము లేని అగ్నినేత్రుడా, ఆదరించు నాదుడా, స్తుతికి పాత్రుడా. ఆదియు అంతము లేని అగ్నినేత్రుడా, ఆదరించు నాథుడా, స్తుతికి పాత్రుడా. కన్యక కడుపున పుట్టిన పరమపుత్రుడా, కన్యక కడుపున పుట్టిన పరమపుత్రుడా, అన్యజనుల జత కట్టిన మంచి మిత్రుడా, అన్యజనుల జత కట్టిన మంచి మిత్రుడా. యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు? యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు? యెహోవా నిన్ను పోలియున్న వారెవ్వరు? యేసువా నీకు సాటి అయిన వారెవ్వరు? యెహోవా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. మరి ఈ నూతన దినంలో సాయంకాల సమయంలో, ఈ రాత్రికాల సమయంలో మరి ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఈ దినమంతా కాచి కాపాడిన దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ రాత్రి మరి మరి పగలంతా పనిచేసి అలసిపోయిన జనులు, మరి పగలంతా మరి దైవజనులు ఎంతో పనులు చేసి అలసిపోయి ఉంటారు. వాళ్ళందరూ కూడా ప్రార్థన విజ్ఞాపనలో ఉంటూ మరి నిద్రకు ఉపక్రమించాలి. కాబట్టి మన అందరి కొరకు ఒకసారి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు తెలియజెప్తూ ఆయనను వేడుకొని మనము మన పడకలకు వెళ్దాం. దేవునికి స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ, కృపా, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు నాయన, అగ్ని జ్వాలల వంటి వాడు తండ్రి నాయన, దహించు అగ్నివి నీవు నాయన తండ్రి. అయ్యా, మీ యొక్క అగ్ని దూతలను, అగ్ని రథములను, అగ్ని గుర్ర రథములను మాకు తోడుగా ఉంచే దేవుడవు నాయన. నువ్వు శక్తిమంతుడైన దేవుడవు నాయన, పరిశుద్ధుడవు, ఆది అంతం లేని దేవుడవు నాయన. సమస్తము నీకు సాధ్యమైన అయ్యా నీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, పరిశుద్ధాత్మదేవా మీకు స్తోత్రాలు, యేసు క్రీస్తు ప్రభువా మీకు స్తోత్రాలు, యేసు క్రీస్తు ప్రభువారి నామాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు, మాకు రక్షణ దయచేసినందుకు స్తోత్రాలు, మాకు పాప క్షమాపణ దయచేసినందుకు స్తోత్రాలు అయ్యా నాయన తండ్రి. మీ యొక్క పరిశుద్ధమైన అమూల్యమైన రక్తంతో మమ్మల్ని కడిగి ఆయన ఈ లోకం నుంచి మమ్మలను వేరు చేసి ప్రత్యేకపరిచి పరలోక వారసులుగా మమ్మల్ని నిలబెట్టినందుకు మీకు స్తోత్రాలయ్యా. మీ చిత్తాన్ని నెరవేర్చి మీ కొరకు జీవించే భాగ్యము, జ్ఞానము మాకు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన తండ్రి.
ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలు ఉదయకాలంలో లేచి నాయన ఆ బిడ్డలు నీ పాద సన్నిధానంలో మోకరించి ప్రార్థించి పరిశుద్ధ వాక్యం చదివి వారి జీవితాల్లో నీతో సహా అడుగు పెట్టడానికి ఆయన ఈ లోకంలో నడవటానికి మీ సహాయం లేకపోతే ఏం చేయలేం నాయన. మీ సహాయం ద్వారా ఆ బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలతో ఈ లోకంలో జీవించడానికి నేర్పించమని వేడుకుంటున్నానయ్యా. కుటుంబాలు కుటుంబాలుగా ప్రార్థించుకోవడానికి సహాయం చేయండి. ఏక ప్రార్థన దయచేయండి నాయన, ఐక్యత దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఆయన ఈ బిడ్డలందరినీ దర్శించండి నాయన. కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి అవసరతలు తీర్చండి, ప్రతి అక్కర్లు తీర్చండి నాయన. ప్రతి సమస్యలు కష్టాలు దూరపరచండి అయ్యా. నాయన విడుదల దయచేయండి నాయన, సంతోషం దయచేయండి నాయన. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి అయ్యా, పరిశుద్ధత దయచేయండి అయ్యా, ప్రార్థనా జీవితం దయచేయమని మొరపెడుతున్నాను. మీకు స్తోత్రాలు నాయన. క్షమించే మనసు దయచేయండి నాయన. క్షమించకపోతే నాయన దేవుని బిడ్డలే కాదయ్యా నాయన తండ్రి. సూర్య అస్తమయం లోపలనే క్షమించమని పరిశుద్ధ వాక్యం సెలవిస్తుందయ్యా. నాయన తండ్రి, నీవు నిరంతరము క్షమించే దేవుడవు కాబట్టి మీ మీ తప్పులు మీరు మా తప్పులను క్షమించినప్పుడు మేము ఇతరుల తప్పులను క్షమించాలని మీ పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది నాయన. అటువంటి మంచి మనసు ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. కుటుంబాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను నాయన, పసిబిడ్డలను, యవ్వనస్తులను దీవించండి నాయన. నడి వయసులో ఉన్నటువంటి వారిని దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి నాయన. అనారోగ్యాలతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి అయ్యా. బలహీన సమయం నుంచి బలం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే మానసికంగా నలిగిపోతూ బయటికి చెప్పుకోలేక బాధపడుతున్నారో అటువంటి బిడ్డల యొక్క సమస్యలను మీరు తీర్చండి అయ్యా. మీరు ఆదరించండి అయ్యా. మీ చల్లని హస్తాన్ని ఆ బిడ్డల మీదకి చాపండి అయ్యా. వారి సమస్యలకు పరిష్కారం మీరు దయచేయండి నాయన. మంచి జ్ఞానం దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు నాయన. ప్రతి సమస్యకు ప్రతి కష్టాన్ని దూరపరిచే దేవుడవయ్యా. అబ్బా తండ్రి అని పిలిస్తే చాలు నాయన, పలికే దేవుడవు. సహాయం చేయండి నాయన. అదేవిధంగా తండ్రి, మరి కుటుంబంలో ఉన్న భార్య భర్తలను దీవించండి నాయన. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టున అన్నావు తండ్రి. జ్ఞానంతో వారి కుటుంబాలను కట్టుకునే భాగ్యం స్త్రీలకు దయచేయండి, పురుషులకు దయచేయండి నాయన. కలిసిమెలిసి సంతోషంగా కుటుంబాలు ఉండటానికి సహాయం చేయండి నాయన. నాయన బిడ్డల చదువుల్లో సహాయం చేయండి, జ్ఞానం దయచేయండి, జ్ఞాపక శక్తి దయచేయండి. దేవుని దయందును, మనుషుల దయందును, వయసునందును, జ్ఞానమందును ఎదుగులాగున సహాయం చేయండి అయ్యా. ఆ బిడ్డల రాకపోకల్లో క్షేమం దయచేయండి ఆయన. స్కూల్ పిల్లలైతేనేమి, కాలేజీకి వెళ్ళే పిల్లలైతేనేమి, ప్రతి ఒక్క బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. ఏ నిమిషంలో ఎటు నుంచి ఏ విధమైనది వస్తుందో తెలియని స్థితిలో మేము ఉంటున్నాం కాబట్టి మీ దూతల కాపుదలను, మీ దృష్టిని వారి మీద ఉంచమని వేడుకుంటున్నాం. మేము అనుదినము మొరపెడుతున్నామయ్యా నాయన. తండ్రి, కుటుంబాల్లో ఉన్నటువంటి చీకటి అంధకారాన్ని దూరపరచండి. మీ పరిశుద్ధ రక్త ప్రోక్షణ దయచేయండి నాయన. నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు జరిగించండి నాయన. ప్రార్థన వల్లనే సాధ్యమన్నావు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ మోకరించి ప్రార్థించి వారికి ఏర్పాటు చేసినటువంటి పెళ్లి కుమారుడు కానీ పెళ్లి కుమార్తె కొరకు కానీ వారు నీ మీద ఆధారపడి పరిశుద్ధమైన జీవితంలో ఆయన వారు కొనసాగటానికి సహాయం చేయమని, ఆశీర్వదించమని, ఘనమైన వివాహాలు పరిశుద్ధంగా క్రమంగా జరగటానికి సహాయం చేయండి. వివాహం అన్ని విషయాల్లోకి ఘనమైనదన్నావు తండ్రి. ఘనమైన వివాహాలు మీ ద్వారా మీ నామాన్ని బట్టి జరగటానికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. నూతనంగా వివాహమైన బిడ్డలను దర్శించండి, వారికి జ్ఞానం దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా మీ చేయి పట్టుకొని నడిచే భాగ్యం ఆ భార్య భర్తలకు దయచేయండి నాయన. అదేవిధంగా తండ్రి మరి ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా. వారి జీవితాలు కట్టండి నాయన, వారికి సంతోషం దయచేయండి నాయన. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి. వారి నాయన ఆఫీసర్స్కు చెప్పిన మాట వినుటకు సహాయం చేయండి. కానీ నీతి న్యాయాలు కలిగి జీవించుటకు నేర్పించమని, మనుషులను మెప్పించేవారుగా కాకుండా నాయన దేవుణ్ణి మెప్పించేటువంటి బిడ్డలుగా ఆ బిడ్డలను ఏర్పాటు చేయమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి, వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. వారు చేస్తున్న సేవా పరిచర్యలను దీవించండి, సంఘాలను అభివృద్ధి పరచండి నాయన. సంఘంలో ఐక్యత దయచేయండి నాయన, ఏకాగ్రత దయచేయండి. అందరూ కలిసికట్టుగా ప్రార్థన విజ్ఞాపనలో కొనసాగి ఆ సంఘాల్లో శాంతి సమాధానాలతో ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. అంతేకాకుండా నాయన ఆ యొక్క సంఘాల్లో నాయన రాజకీయాలను కొట్టివేయండి నాయన. రాజకీయాల ద్వారా సాతాను ప్రవేశిస్తాడని వారికి తెలుసుకునే భాగ్యం దయచేయండి నాయన. సాతాను విచ్ఛిన్నం చేయాలని చూస్తుందయ్యా. కాబట్టి మీరు మీ యొక్క సన్నిధి పరిశుద్ధాత్మదేవ మీ కాపుదల అక్కడ దయచేయండి నాయన. భయం భక్తి కలిగి ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. అంతేకాకుండా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, విధవరాలను దర్శించండి నాయన తండ్రి, అనాథలను దర్శించండి. ముసలితనంలో ఉండి ఎవరు లేని స్థితిలో ఉన్న అనాథలను దర్శించండి, దీవించండి, వారికి సహాయం చేయండి, వారికి కావలసిన ఈవులను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించమన్నావు తండ్రి. యెరూషలేమును ప్రేమించు వారు వర్ధిల్లుదురన్నావు. మేము అనుదినము ప్రార్థిస్తున్నాం నాయన. యెరూషలేము నాకు క్షేమం దయచేయండి, అక్కడి పరిస్థితులన్నీ మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా నాయన తండ్రి. అక్కడ ఉన్న వారికి రక్షణ మారు మనసు దయచేయండి నాయన. అక్కడ భయంకరమైన పరిస్థితులను మీ ఆధీనంలో ఉంచుకొనమని మరి ఒకసారి ప్రార్థిస్తున్నాం. కృపాక్షేమములతో కృపా సత్యములతో నడిపించండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. వ్యాపారం చేస్తున్న బిడ్డలను దీవించండి, వారికి దారి సరళం చేయండి, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. అంతేకాకుండా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, తండ్రి మీకు స్తోత్రాలు నాయన. నాయన మరి ప్రయాణాలు అవుతున్నటువంటి బిడ్డలు ఈ ఈ లోక సంబంధంగా ప్రయాణించే వారిని తండ్రి మీకు స్తోత్రాలు నాయన, ఆశీర్వదించండి. మరి అవుట్ ఆఫ్ కంట్రీస్కి బయలుదేరుతున్నటువంటి ప్రతి బిడ్డను నాయన వారు ఉద్యోగాల నిమిత్తమైతేనేమి, మరి వివాహాలు చేసుకుని వెళ్తున్నారేమో, మరి చదువులకు వెళ్తూ వెళ్తున్నారేమో, వారు ఏ ఏ పరిస్థితుల్లో వెళ్ళినా కూడా వారికి క్షేమము సంతోషం దయచేయమని, వారి ప్రయాణాలను దీవించమని, క్షేమకరం చేయమని వేడుకుంటున్నాను. అయ్యా మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాము. ఆశీర్వదించండి నాయన, సహాయం చేయండి అయ్యా, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి మరి ఈ యొక్క తండ్రి ఈ యొక్క గ్రూపును నడిపిస్తున్నటువంటి నీ కుమారుడు మోషే గారిని దర్శించండి. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి, దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి, ప్రతి ఆటంకాలను దూరపరచండి. తన తన భార్య బిడ్డలను, తన తల్లిదండ్రులను, వారి రక్త సంబంధికులను, ఈ పరిచర్యలను నాయన మీ ఆధీనంలో ఉంచుకొని మీరు నడిపించి మీ నామాన్ని ఘనపరచుకునమని వేడుకుంటున్నాను. మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. శ్రావణమ్మను బట్టి స్తోత్రాలు, తన భర్తను బట్టి, తన కుమార్తెను బట్టి స్తోత్రాలు. ఆ బిడ్డ జీవితంలో ఒక మంచి ఉద్యోగం దయచేయండి, సర్టిఫికేట్ విషయంలో సహాయం చేయండి నాయన. అంతేకాకుండా తండ్రి వారి పరిచర్యలను దీవించండి. ఆ పరిచర్యలో బహుఘనంగా మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాను. వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. అంతేకాకుండా తండ్రి నన్ను దీవించండి, నాకు మంచి ఆరోగ్యము, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. మీ చిత్తాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా నెరవేర్చేటువంటి భాగ్యం నాకు దయచేయండి. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. మీ నామాన్ని మహిమపరిచే విధంగా మీ పాత్రగా, మీకు ఇష్టమైన పాత్రగా చివరి వరకు, మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షిగా పనిచేయటానికి నాకు సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. నాకు తలలో ఉన్న బాధ నుంచి విడుదల దయచేయండి. అంతేకాకుండా తండ్రి ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ను కూడా పూర్తిగా దూరపరచండి నాయన. శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయమని మొరపెడుతున్నాను తండ్రి. నీవు తప్ప మాకెవరు లేరయ్యా ఈ లోకంలో. మీ నామాన్ని మేము ఆనుకొని ఉన్నాము, మీ మీద నాయన ఆధారపడి ఉన్నాము. మీరు తప్ప ఈ లోకంలో మాకెవరు లేరు నాయన. సహాయం చేయమని మొరపెడుతున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నా రక్త సంబంధికులను, బంధుమిత్రులను దీవించండి, వారికి రక్షణ మారు మనసు దయచేయండి. ప్రార్థిస్తున్న ప్రతి గ్రూపులను, ప్రతి దైవజనులను, అందులో మరి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన విజ్ఞాపనలు అడిగి ఉన్నారో వారందరినీ దర్శించండి. అనారోగ్యాలతో బాధపడుచు తల నుంచి అరిపాదం వరకు రకరకాల రోగాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డను తాకండి, ముట్టండి. మీ గాయపడిన హస్తాన్ని చాపి నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అనే వాక్యాన్ని, వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చి మీ నామాన్ని మహిమపరచుకొనమని మా ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థిస్తూ ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికి వందనాలు. దేవుడు రెండంతలుగా మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.